ప్రస్తుతం మనం ఆహ్, యూట్యూబ్‌లోని అలాగే ఇప్పుడు చాలా వాటిల్లో ఫేమస్ అయిన ఐటీసీ కోహినూర్ ఎదురుగా ఉన్న కుమారి షాప్ దగ్గర ఉన్నామండి. ఆమె ప్రస్తుతం ఎక్కువగా క్రౌడ్ వస్తున్నారు. అలాగే ట్రాఫిక్ ఆంక్షలను బట్టి అక్కడ షాప్ తొలగించాలనే ఆదేశాలతో ఆమె షాప్ ఈ రోజైతే బంద్ ఉంది. అంటే పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి కానీ ఈరోజు ముందు వాళ్ళు ఆహ్, ఏదైతే ఆంక్షలు పెట్టారో దాని ప్రకారం ఈ రోజైతే బంద్ చేసి పెట్టున్నారు. ఆమె అవైలబుల్‌గా లేరు. మనకి ఇక్కడ చాలా మ- ఆ, అంటే ఆ, తనతో పాటు ఉన్న షాప్ షాపర్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది ఏంటి అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అన్న. సూర్యవతి నాన్న.
ఆ, ఇప్- ఎన్ని సంవత్సరాలు అమ్మా ఇక్కడ ఉం- ఇక్కడ ఉంటున్నారు మీరు?
మేము వచ్చి నాలుగు సంవత్సరాలు అయిందన్న.
ఇప్పుడు కుమారి గారి షాప్ ఇష్యూ అయింది కదా, ఆ ఇష్యూ అసలు ఎందుకు అయింది, ఏమైంది?
ఏమైందంటే యూట్యూబ్ వల్లే నాన్న, యూట్యూబ్ వల్లే.
ఉమ్,
ఆవిడ ఇంటర్వ్యూలు ఇవ్వడం ఆవిడ చేసుకున్న తప్పు అయింది. ఫస్ట్ ఏంటంటే ఆవిడ ఇంటర్వ్యూలు ఇవ్వడం ఆవిడ చేసుకున్న తప్పు అయింది అంతే.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఆ, అంటే మాక్సిమం ఆమె మీద పక్క షాపు వాళ్ళు అంటే చుట్టుపక్కల అంటే మిగతా షాపుల వాళ్ళు కేసు పెట్టారు, దానివల్ల ఆమె షా ఇది మ్, ఆమెకి పడింది అని చెప్పి అంటున్నారు.
ఎవ్వరు పెట్టలేదు నాన్న, ఎవ్వరు పెట్టలేదు, ఎవ్వరు పెట్టలేదు. మీరు వాళ్ళు వచ్చి అడగొచ్చు, మీరు వెళ్ళి పోలీసు వాళ్ళని అడగొచ్చు. ఎవ్వరు కూడా ఇక్కడ వాళ్ళు కేసు పెట్టలేదు నాన్న. ఎందుకంటే అన్ని షాపులు ఒకలాగే నడుస్తాయి, ఆవిడ షాప్ ఒకలాగే నడుస్తుంది. కానీ ఎవరు ఇరవై పదమూడు సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఒక ఐదు పది రోజుల నుంచి ఎందుకు వస్తుంది ఆవిడ మీద?
ఉమ్.
ఎందుకు వస్తుంది? రాదు. ఎందుకంటే వీళ్ళే చేశారు, మీడియా వాళ్ళు.
అయితే ఇప్పుడు ఆ కేసు అయింది ఆమె మీద ఒక్క దాని మీదే అయ్యింది. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయ్యింది అంటే మిగిలిన ట్రాఫ మిగిలిన షాపుల దగ్గర కూడాను ట్రాఫిక్ ఉంటుంది కదా.
మిగిలిన షాపుల దగ్గర ఉండరు అంత పబ్లిక్, ఉండదు ఉండదు అంత పబ్లిక్ ఉండరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఏళ్ళు ఉండవు, చప్పట్లు ఉండవు, విజిల్లు ఉండవు. వాళ్ళు వచ్చారా సైలెంట్గా సర్దుకున్నారా, సైలెంట్గా అమ్ముకుని వెళ్ళిపోయారా అంతే.
ఉమ్.
మీరు చూసి ఉండొచ్చు వ్యాన్లో ఆవిడ దిగుతుంటే చప్పట్లు చూసారా, విజిల్ చూసారా? యూట్యూబ్ వాళ్ళు విజిల్లు చప్పట్లు ఏదో కుమారి అంటే ఇది అది యూట్యూబ్ వీళ్ళు కెమెరాలు తెస్తుంటే బయట వాళ్ళు రెచ్చిపోయారు, బయట పబ్లిక్ రెచ్చిపోయింది మాకు.
అది యూట్యూబ్ వాళ్ళు వేసారా లేకపోతే బయట వాళ్ళు వేసారా? ఉమ్, ఉమ్,
వీళ్ళు వచ్చి కెమెరాలు పట్టుకుని వీడియో తెస్తుంటే బయట వాళ్ళు వచ్చి రెచ్చిపోయారు.
ఉమ్.
అది అంతే.
ఇప్పుడు ఆ, దీనికి సంబంధించి ఆ, కే- ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా స- స్పందించడం జరిగింది. నేను ఆ షాప్ని విజిట్ చేస్తాను, ఆమెతో మాట్లాడతాను అంటున్నారు. ఒకవేళ ఆమెతో మాట్లాడితే ఆ, సాటి ఇప్పుడు ఆమె వల్ల మీరందరికీ కూడాను లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి మీ డిమాండ్స్ ఏమున్నాయి? మీరు సీఎం అంతటి వాళ్ళు వస్తున్నప్పుడు మీ డిమాండ్స్ ఎలా ఉన్నాయి?
మా డిమాండ్స్ మా డిమాండ్స్ ఏం లేవు నాన్న.
ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు నేను డైలీ దీనికి రోజుకి ఎనిమిది వందలు రెంట్ కడుతున్నాను.
ఉమ్.
ఇప్పుడు నాకు ఆ రెంట్ తొలగింతే చాలు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ వల్ల ఇది చేస్తున్నారు.
రెంట్ ఎవరికి కడతారు?
రెంట్ అంటే వేరే వాళ్ళకి నాన్న, అలాగ అనొద్దు, మళ్ళీ వాళ్ళు వస్తారు గొడవలకి ఎందుకు వచ్చి.
ఉమ్, ఉమ్.
మాకున్న తిండి పోద్ది.
ఉమ్, ఉమ్.
అది ఏమంటే ప్లేసులు పెంచి ఇస్తే కొంచెం ఇదైపోద్ది.
హ్మ్. హ్మ్. ప్లేసెస్ మీకు మీ వరకు రాసిస్తే బాగుంటుంది అంటారు.
రాసి ఇవ్వడం అంటే ఏముంది, ఇప్పుడు ఎలా బతకమని వదిలేసారో అలా బతకమని ఇస్తే బాగుంటుంది అంతే.
హ్మ్.
అంతేగాని రాసి ఇవ్వద్దు. రాసి ఇవ్వడానికి ఇది ఎవరు రాస్తున్నానా గవర్నమెంట్ది, ఏదో పేదోళ్ళని గరీబోళ్ళని బతకమని ఇచ్చారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బతికేటోళ్ళని కొంచెం ప్లేస్ పెంచి వదిలేస్తే చాలు, అంతకన్నా ఏం లేదు.
హ్మ్.
ఈ కెమెరాలో వచ్చిన తర్వాతే గల్లీ ఇదయింది, కానీ ఇరవై సంవత్సరాల నుంచి ఇదే దందా నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏ బ్యాడ్ న్యూస్ లేదు దీని మీద.
అయితే ఇప్పుడు కుమారి గారు ఆహ్, వంటలు చేసేవాళ్ళు కదా, ఏవి ఎక్కువగా ఆమె దగ్గర సేల్ అయ్యేవి?
అన్నీ నాన్ వెజ్ అంతా బాగుంటుంది ఆవిడ దగ్గర.
హ్మ్.
నాన్ వెజ్ బాగుంటుంది, వెజ్ బాగుంటుంది, బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి.
హ్మ్. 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 కేసు పెట్టారు కదా, ఆమె ఏమంటున్నారు?
ఏమోనన్నా నా ఉపాధిని మీ వల్లే పోయింది, నాది నాకు ఇవ్వాలంటుంది అంతే. ఇంకా ఆవిడేమనగలుగుతుంది, ఇంకంతే కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు మీడియా వాళ్ళ వల్ల ఆవిడ ఉపాధి పోయింది, ఆ మీడియా వాళ్ళే ఆవిడకి తెచ్చి ఇవ్వాలి అంతే.
ఇప్పుడు షాప్ కట్టేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఒకరోజే, ఈరోజే, నిన్న కూడా
ఒకరోజు, ఈ రోజు. అంటే పర్మిషన్ ఇచ్చేసాము. రేవంత్ రెడ్డి చెప్పడం ఏంటంటే తనకి యథావిధిగా తన షాప్ నడుపుకోవచ్చు. నేను నా- నేను
నడుపుకోవచ్చు నడుపుకోవచ్చు అంటే ఒక రెండు మూడు షాపులకి ఇబ్బంది ఉంటుంది నాన్న. ఆవిడ వస్తే మా షాప్కి ఇబ్బంది ఉంటుంది, ఈవిడికి ఇబ్బంది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ రావాలా, ఆవిడ వస్తేనే మాకు అవుతుంది.
హ్మ్.
వాటర్ బాటిల్ అని, కూల్ డ్రింక్స్ అని భోంచేసేటోళ్ళు తాగుతారు కదా, అవుతాయి.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం ప్లేసు పెంచి కొంచెం తనకి ఒక డబుల్ ప్లేస్ ఇవ్వాలా.
హ్మ్. ఇంతకు ముందు తన ప్లేస్‌లోని ఇవన్నీ ఉండేవి కాదు.
అదే
ఎందుకు ఇంత అలాగా ఇ- ఇవన్నీ వేసేసారు?
ఆలయే ఆలయే అంటే గవర్నమెంట్ వాళ్ళు వేసేసారమ్మా. వాళ్ళకి సంబంధించి ఏదో మేము బతకమని ఇచ్చాం, కొంచెం కొంచెం జాగాల్లో బతకండి అని ఇచ్చారు, వేసేసారు అంతే.
హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా ఏమీ లేదు.
దానివల్ల కూడా ఏం లేదు. Thanks అమ్మా. Thank you. ఆహ్, మాక్సిమం ఎప్పుడైతే తన వీడియోస్‌లో సోషల్ మీడియాలో ఫేమస్ అయిందో అప్పటి నుంచి కూడాను ఇక్కడ రావటం, జనాలు తినడానికి కన్నా కూడాను ఎక్కువ శాతం ఆహ్, హ్మ్, జనాలు ఏంటంటే ఆ యూట్యూబర్స్‌ని ఎంకరేజ్ చేయడానికి రావటం, దానివల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పి అంటున్నారు. సో అందుకని చెప్పి ఈ ఆహ్, వాళ్ళు పోలీసులు ఇక్కడ ఎక్కువగా ట్రాఫిక్ జామ్ వల్ల ఆహ్, ఇక్కడ షాప్ తొలగించడం జరిగిందన్నారు. మాక్సిమం రేపటి నుంచి మళ్ళీ యథావిధిగా షాప్ ఆహ్, పుంజుకునే ఇవి ఉన్నాయి, స్టార్ట్ అయ్యే ఇది ఉన్నాయి. సో మిగిలిన మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా అంటే కస్టమర్స్ ఉన్నారు, కస్టమర్స్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సీఎం రేవంత్ రెడ్డి కూడాను దీని గురించి ఆలోచన చేస్తాము, ఆమెకి యథావిధిగా షాప్ మీరు ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారంట కదా.
ఓపెన్ చేసుకోవచ్చు కమ్మా, ఇంకేముందా ఇట్ట అట్టంటే.
సో ఉమ్, ఉమ్.
ఇప్పుడు మేము ఓపెన్ మేము వద్దని లేదు కదా.
ఇప్పుడు తను కూడా ఒక శాశ్వత పరిష్కారం తనకి చూస్తాను అనే దిశగానే మాట్లాడారంట. మీ డిమాండ్స్ ఏంటి? ఒకవేళ రేవంత్ రెడ్డి కానీ ఆ, తనకి ఒక అనుకూలంగా తనకి ఇది ఇస్తే మీరు చేసేది ఏంటి? మీరు మీరేం కోరుకుంటున్నారు రేవంత్ రెడ్డి దగ్గర?
అందరికీ ఆయన చేస్తానంటే మంచి పని, మేము వద్దనం కదా.
ఉమ్,
మాకు కూడా దండం పెట్టుకుంటాం, ఓ దేవుడు మాకు ఈ పని చేస్తే మేము గుర్తు పెట్టుకుంటాం జీవితాంతరం.
ఉమ్,
మాకు ఈ జాగాలు రాసి ఇచ్చాడు అప్పుడు మా పేరునుండయి మాకు ఇబ్బంది లేదు పోలీసుల వల్ల, మున్సిపల్ వల్ల.
హ్మ్.
ఇప్పుడు ఆయన తర్వాత వచ్చినా ఇంకోసారి రావాలని దండం పెట్టుకుంటాం, వచ్చినా రాకపోయినా ఎప్పుడైనా దండం పెట్టుకుంటాం ఆయన మంచి పని చేస్తే.
హ్మ్.
ఇరవై ఏళ్ళ మట్టి చేసి మున్సిపల్ వాళ్ళైనా పోలీసు వాళ్ళైనా ఇట్లాగే దాటుకుంటా దాటుకుంటా వచ్చాం. ఎన్ఆర్బి టూ స్టార్టింగ్ నుంచి ఉండం మేము, నలుగురు ఐదుగురు ఇంతమంది పెరిగాం.
హ్మ్. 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 హ్మ్.
పెరిగిన వాళ్ళు ఒకళ్ళు వద్దనలేదు కదా మేము.
హ్మ్.
బతుకుతాకు వచ్చిన వాళ్ళల్లా బతికే అవకాశం ఉంది ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఎంప్లాయీస్ ఆఫీసులు ఉండయమ్మా, అందరూ వస్తున్నారు, బతికే అవకాశం ఉంది, బతుకుతున్నారు.
సరే.
ఆమె టేస్ట్ ఆమెది అమ్మ, వీళ్ళ టేస్ట్ వీళ్ళది.
హ్మ్.
ఆమె కంటే ముందు నుంచి ఉండారు.
హ్మ్.
ఆమె టేస్ట్ మూలన ఓ పాతి కేజీలు రైస్ పోని కూర పోని ఎక్కువ పోతున్నాయి, ఈ తదిమ వాళ్ళకి తక్కువ పోతున్నాయి.
హ్మ్.
దాని మీద ఆమె టేస్ట్ ఆమె చేసుకుంది, వంట వచ్చు కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు నీ టేస్ట్కి నా టేస్ట్కి తేడా ఉంటుంది కదమ్మా, ఆ రుచిని బట్టి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్లు అనవసరం అమ్మ, యూట్యూబ్లు ఇవన్నీ ఈ ఫోన్లు ఇవన్నీ అనవసరం. మన పని మనం చేసుకుంటా పోతే ఎవరో ఇన్నాళ్ళ మట్టి లేదు.
అది యూట్యూబ్స్ వల్ల నలుగురికి తెలుస్తుంది. ఇంకా నలుగురు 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 వస్తారు కదా!
ఎట్టయినా ఇప్పుడు తెలిసి నలుగురు నలుగురు వస్తే వాళ్ళకి చేసే స్తోమత కూడా ఉండాలి, ఇంతమందికే చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అది దానివల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి వచ్చే జనానికి పోలీసులకి ఇబ్బంది అయ్యి బళ్ళకి కార్లకి పెద్ద పెద్ద వాళ్ళు వెళ్తుంటే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి మీరేం చేస్తున్నారు అని ఇలా ఇదంతా ట్రాఫిక్ వల్లే కదా.
హ్మ్. మీ ల- మీ తోటి వాళ్ళ ఆమె మీద కంప్లైంట్ ఇచ్చారని కూడా అంటున్నారు.
అవన్నీ పిల్లలు ఉండోళ్ళం మేము, నేను పెద్దదాన్ని, నువ్వు నీ మనసులో ఏమన్నా అనుకో, ప్రమాణకం పూర్తి చెప్తున్నా.
హ్మ్.
ఆమె మీద కంప్లైంట్ ఇస్తే ఆమెను ఒక్కదాన్నే తీరు, ఆయన వాళ్ళు తీస్తారు, రేపు మమ్మల్ని తీస్తారు ఒక వారం ఉండ తర్వాత.
హ్మ్. హ్మ్.
నువ్వు చూసి విని అప్పుడు మాట్లాడు, లేకపోతే నీకు ఎవరన్నా చెప్తే రంగం మెల్లిచ్చింది, రాధమ్మ మెల్లిచ్చింది, ఈడెళ్ళిచ్చాడు, లేకపోతే ఆ పక్కన వాళ్ళు ఇచ్చారు, కేశవ ఇచ్చాడు, ఇంకొకరు ఇచ్చారు, ఇంకొకరు ఇచ్చారు అని మన చెవితో విని పెట్టాలి.
కుమారి షాప్కి వచ్చారా మీరు?
అవునవును.
మీ పేరు?
సుమన్.
ఆ, ఇక్కడ స- ఆమె షాపు ఇవాళ ఇష్యూ అయింది, ఇవాళ ఓపెన్ చేయలేదని సంగతి తెలుసా?
ఆ! తెలుసు. యాక్చువల్‌గా ఇష్యూ నిన్ననే అయింది.
హ్మ్.
అయితే లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి ట్రాఫిక్ ఎక్కువైపోయింది ఇక్కడ.
హ్మ్.
ట్రాఫిక్ ఎక్ అహా!
ఎందుకని?
అయితే ఈమె ఆహ్, వీళ్ళ దగ్గర అంటే సోషల్ మీడియా వల్ల కొంచెం డెవలప్‌మెంట్ చాలా అయింది.
హ్మ్.
అట్లా అని చాలామంది జనాలు కూడా ఎగబడ్డారు.
ఓకే.
ఇక్కడ ట్రాఫిక్ గూడా ఎక్కువైపోయింది. ప్లస్ మళ్ళీ పార్కింగ్ గూడా లేదు.
హ్మ్.
పార్కింగ్ గూడా లేదు కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువైపోయిందని పోలీసులు గూడా మొన్ననే ఆల్రెడీ కం ఆహ్, చెప్పారు ఆళ్ళకి.
హ్మ్.
వాళ్ళ వెహికల్ గూడా ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్లిర్రది. అంటే ఫుడ్ ఇక్కడ దిం దింపకుండా తీసుకెళ్లిర్రు డైరెక్ట్‌గా.
హ్మ్. హ్మ్.
అట్లా అయిపోయి ఈరోజు పెట్టనని జెప్పారు.
హుహు. అయితే ఆహ్, ఇప్పుడు ఆమెకు సంబంధించి ఫుడ్ ఎలా ఉండేది?
ఆ! బాగుంది ఫుడ్డు. ఎందుకంటే మేము లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడనే తింటాం.
ఫుడ్
లంచ్ చేస్తాం.
ఓకే.
బానే ఉండేది ఫుడ్డు.
బాగా ఫేమస్ అయిన ఐటెమ్స్ ఏంటి ఆమె దగ్గర?
బాగా ఫేమస్ అంటే chicken fry, chicken liver, mutton curry, బోటి కర్రీ ఫేమస్.
ఈ టూ డేస్ నుంచి మిస్ అవుతున్నారా?
ఆ! మిస్ అవుతున్నామండి. నిన్న లేదు, ఈరోజు గూడా లేదు.
హ్మ్.
ఏమనుకుంటున్నారు? మళ్ళీ ఆమె వస్త రావాలనుకుంటున్నారా?
ఆ! ఆల్రెడీ చెప్పా.
ఆల్రెడీ చెప్పారు వస్తారని చెప్పి. ఇప్పుడు గవర్నమెంట్ ఒకవేళ వాళ్ళకి సహకరిస్తే ఏ విధంగా సహకరిస్తే బావుంటుందంటారు?
ఆ! అంటే సహకరించడం అంటే ఇలాంటి వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు మెహఫిల్, షాగోస్ ఇలాంటి రెస్టారెంట్లు కాకుండా ఇలాంటి వాళ్ళకు కొంచెము హెల్ప్ చేస్తే మాలాంటి వాళ్ళకి కొంచెం బెనిఫిట్ ఉంటది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కాస్ట్ కూడా తక్కువ ఉంది కదా! ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అంటే చాలా తక్కువ. అదే హోటల్స్‌కెళ్తే టూ ఫిఫ్టీ, టూ థర్టీ అట్లా ఎక్కువైపోతాయి. తక్కువ కాస్ట్‌లో మంచి క్వాలిటీ ఫుడ్ వస్తుంది కాబట్టి కొంచెం ఆమెకు హెల్ప్ చేయాలని కోరుతున్నాం.
ఓకే. Thank you.
Okay.